Hello hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొన్ని ఫుడ్స్ అనేవి తీసుకోవద్దు, తీసుకోవడం ద్వారా కడుపులో ఉన్న బేబీకి హెయిర్ మంచిగా రాదు అని చెప్తూ ఉంటారు. సో ఆ ఫుడ్స్ ఏంటి అండ్ ఇందులో నిజముందా అనేది వీడియోలో షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ do subscribe. And అలాగే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మోస్ట్లీ ఎగ్ ఉంటుంది కదా, ఎగ్ బాయిల్డ్ ఎగ్ కానీ లేక ఆమ్లెట్ కానీ ఏదైనా కానీ మనం ఎగ్ తీసుకుంటే కడుపులో ఉన్న బేబీకి మంచిగా హెయిర్ అనేది రాదు అని అంటారు. సో అందులో ఏమాత్రము నిజం లేదండి. ఎగ్ అనేది ప్రోటీన్ బేస్డ్ అన్నమాట. సో ప్రోటీన్ మీకు చాలా చాలా అవసరము. డాక్టర్స్ రికమెండ్ చేస్తారు మంచిగా 2-3 ఎగ్స్ అయినా కానీ బాయిల్డ్ ఎగ్స్ మీరు మంచిగా తీసుకోండి, ప్రోటీన్ మీకు చాలా అవసరం ఉంటుంది. సో మీకు మళ్ళీ కాల్షియం డెఫిషియన్సీ ఇలాంటివి రాకుండా కూడా మీకు బాగా హెల్ప్ అవుతుందని చెప్తూ ఉంటారు. సో దీన్ని కొట్టేయండి, ఇలాంటివి నమ్మొద్దు. ఎగ్స్ తీసుకోవడం ద్వారా బేబీ హెయిర్కి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీకు హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి తప్ప ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇంకొంచెం కొంతమందికి బాగా వాటర్ అనేది వచ్చేస్తుంది. 6th month నుంచి బాడీలో వాటర్ అనేది వచ్చేస్తుంది. జస్ట్ ఆ కాలు కానీ అలాగ మొహం కానీ బాగా జస్ట్ అలా నొక్కినా సుట్టపడుతున్నట్టుగా వాటర్ అనేది హెవీగా నీరు అనేది వచ్చేస్తుంది ప్రెగ్నెన్సీలో. సో అలాంటి వాళ్ళు ఏంటంటే రోజుకి 2-3 ఎగ్స్ అయినా బాయిల్డ్ ఎగ్స్ మంచిగా తీసుకోమని చెప్తూ ఉంటారన్నమాట డాక్టర్స్. అండ్ సెకండ్ వన్ వచ్చేసి కొబ్బరి బొండం నీళ్ళు అనేది తాగొద్దు. సో అవి తాగడం ద్వారా బేబీకి హెయిర్ అనేది రాదు. ఆల్రెడీ నేను తాగాను, నా బేబీకి హెయిర్ మంచిగా రాలేదు. సో అప్పటి నుంచి నేను నమ్ముతున్నాను తాగకూడదని. కొంతమంది ఆల్రెడీ డెలివరీ అయి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ బేబీకి హెయిర్ మంచిగా లేదు, సో నేను తాగాను నాకు అయింది అని చెప్తూ ఉంటారు. సో అది కూడా నిజం కాదండి. కొబ్బరి బొండం నీళ్ళు అనేవి మీకు చాలా హెల్ప్ చేస్తాయి. మీకు ఒంట్లో ఉన్న ఎక్కువ హైడ్రేషన్ అనేది పెంచుతూ ఉంటుంది, డిహైడ్రేట్ అవ్వకుండా మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. అంతేకాకుండా హీట్ని కూడా తగ్గిస్తుంది. అలానే ఉమ్మనీరు అనేది ఎవరికైతే తక్కువగా ఉంటుందో ఈ కోకోనట్ వాటర్ తాగడం ద్వారా ఉమ్మనీరు అనేది పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి తప్ప ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ముఖ్యంగా ఈ సమ్మర్లో ఈ వాటర్ తీసుకోవడం చాలా చాలా మంచిది. దేనికి బేబీ కడుపులో ఉన్న బేబీ హెయిర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో ఆ హెయిర్ రావడం అనేది జెనెటికల్గా వస్తుందన్నమాట. మీకు మీ ఫ్యామిలీలో వంశపారపర్యంగా అయితే వస్తుంది తప్ప ఈ మీరు తీసుకునే ఫుడ్ ద్వారా హెయిర్ రాలేదు, లేకపోతే మంచిగా నేను ఫుడ్ ఇలా పలానా పలానా ఫుడ్ తీసుకున్నాను అందుకే నా బేబీకి హెయిర్ బాగా వచ్చింది అని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. సో ఇలాంటివి నమ్మొద్దు, హెయిర్ రాదు అని అన్న మాటలు అయితే నమ్మొద్దు. అండ్ కొంతమంది చెప్తారు టీ తాగడం ద్వారా కడుపులో ఉన్న బేబీ బ్లాక్గా పుడుతుంది అని, అది కూడా నిజమైతే లేదండి. సో కెఫెన్ అనేది కొంచెం తగ్గించాలి, అది వాస్తవమే. కానీ ఓన్లీ టీ కాఫీస్ తాగడం ద్వారా బేబీ బ్లాక్గా పుడుతుంది అనేది ఎలాంటి సైంటిఫిక్ రీజన్స్ అనేవి లేవు. సో ఇలాంటి చిన్న చిన్న వాటిని నమ్మేసేసి మీరు బాగా టెన్షన్ అయిపోకండి, ఇది తీసుకోకూడదు అది తీసుకోకూడదు బేబీ ఫెయిర్గా పుట్టాలంటే ఇవన్నీ కూడా తీసుకోకుండా మంచిగా. కొంతమంది అంటున్నారు ఓన్లీ వైట్గా ఉండే కోకోనట్, సో ఇలా సంథింగ్ వైట్ ఫుడ్స్ ఎక్కువగా తింటే బేబీ బాగా తెల్లగా పుడుతుందంట. సో ఇవన్నీ కూడా చాలా అబద్ధాలు అన్నమాట. సో ఇవన్నీ జస్ట్ ఓల్డ్ మైట్సే, కానీ ఇవి ఎలాంటి, ఇవి రియల్, ఇవి కన్ఫామ్గా ఇవే చెయ్యండి అని సైంటిఫిక్ ఆధారాలు అయితే లేవు. దేన్ని మీరు నమ్మొద్దు. మీ ప్రెగ్నెన్సీ జర్నీలో మీకు ఏది తినాలనిపిస్తే అది హ్యాపీగా తినేసేయండి. కాకపోతే కొంచెం కొంచెం క్వాంటిటీలో ఎక్కువసార్లు తీసుకుంటూ ఉండండి. అమృతమైనా సరే ఎక్కువగా ఎక్కువ ఎక్కువగా తీసుకోవడం ద్వారా మనకి కొంచెం అనర్థాలే ఉంటాయి తప్ప బెనిఫిట్స్ అనేవి తక్కువ అయిపోతూ ఉంటాయి. ఏదైనా కానీ లిమిట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching in this video. Video నచ్చితే please like and subscribe to my channel.